Hello guys, welcome to Bigg Boss Telugu season 8. మనం ఈ ఫోర్త్ వీక్ నామినేషన్స్ జరిగిన దానికి ఓటింగ్ రిజల్ట్ అయితే చూస్తాం. ప్రజెంట్ నిన్న సునామీ సృష్టించాడు కదా నబీల్, అదే పనిలో మళ్ళీ కొనసాగుతున్నాడు. టాప్లో నబీలే ఉన్నాడు, 34%తో ఉన్నాడు. ఎందుకంటే పర్సంటేజ్ ఒక్క పర్సంటేజ్ ఎందుకంటే తగ్గడం, ఇక్కడ ఒక పర్సన్ అనూహ్యంగా పైకి జరిగాడు. ఎవరంటే ఎవరో కాదు, అది మన ఆదిత్య గారు. ఫోర్త్ ప్లేస్ నుంచి థర్డ్ ప్లేస్లోకి వచ్చాడు. సో కొన్ని ఓట్లు అయితే అటు పడడంతో ఇక్కడ నబీల్ కాన్స్టెంట్గా 35%తో కొనసాగుతూ ఉన్నాడు. ఇప్పుడు నబీల్కి అంత సునామీ రావడానికి కారణం మన సోనియా అనేది తెలిసిన విషయమే కదా. అంతటితో ఆగకుండా రోజు అదే పనిగా పెట్టుకుంది. మొన్న నామినేషన్స్లోనే పిచ్చెక్కి నబీల్ వీరంగం సృష్టించాడు సోనియా మీద. అది చూసే జనాలు ఓటింగ్ అనేది చేశారు కదా. ఈ ఇటువైపు వస్తే ఈ ఎవరు విష్ణుప్రియ వీళ్ళంతా బ్యాచ్ మిడ్ నైట్ వస్తే చాలు పడుకొని ఏంటి సోనియా ఎలిమినేట్ అవ్వాలి, సోనియా ఎలిమినేట్ అవ్వాలని జపం చేస్తారే కానీ వచ్చి సోనియాని ఢీ కొట్టే వాళ్ళు అయితే ఎవ్వరు లేరు. ఆ విధంగా ఇప్పుడు నబీల్ వచ్చి ఢీ కొట్టడంతో అది కాస్త యాస్ట్రోనాయిడ్ ఏంటి బ్లాస్ట్ అయినట్టుగా బ్లాస్ట్ అయ్యి ఓటింగ్ అయితే ఫుల్ పైకి లేసింది. సో ఇది బ్యాడ్ అయిపోయిందో బ్యాడ్ అయిపోయిందో అని అందరూ అనుకుంటున్న టైంలో మళ్ళీ నిన్న వచ్చే హ్యామర్ టాస్క్లో వెళ్ళి వెళ్ళి మహాతల్లి మళ్ళీ నబీల్తో పెట్టుకుంది. నబీల్ మళ్ళీ ఆగుతాడా? లేదు, నువ్వు చెప్పిన పాయింట్స్ అన్ని నీకు వర్తిస్తే నాకు కాదు. ఏమందంటే నీకు డెసిషన్ మేకింగ్ లేదు, ఇండివిజువాలిటీ లేదు అంటది. ఎవరికి ఇండివిజువాలిటీ లేదు? గ్రూప్ గేమ్ ఆడే ఏమకి లేదా, ఇతనికి లేదా? సో ఈ పాయింట్స్ అన్ని కన్సిడర్లో పెట్టుకొని జనాలు చూస్తున్నారు కాబట్టి. అండ్ ఇంకా ఆ డిస్కషన్ అందరితో వదల నబీల్, నీవు ఓపెన్ మైండెడ్ కాదు, నువ్వు ఓపెన్గా అందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడలేదని చెప్పింది. నబీల్ స్టన్ అయిపోయాడు. నేను ఓపెన్ మైండెడ్ కదా, నేను గ్రూప్లో నలుగురితో కూర్చొని నీలాగా మాట్లాడుతున్నానంటావా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళని పేరు పేరున పిలిచి మరీ అడిగాడు. ప్రేరణ, నేను నీతో ఓపెన్గానే ఉన్నానా? పృథ్వీ, నేను నీతో ఓపెన్గానే ఉన్నానా అంటూ పేరు పేరున ప్రతి ఒక్కళ్ళని అడిగాడు. ఇక్కడ జోక్ ఏంటంటే వాళ్ళ గ్రూప్ మెంబర్స్ అయిన పృథ్వీ, నిఖిల్ కూడా ఓకే, నువ్వు ఓపెన్గానే ఉన్నావంటే తలూపారు. సో దాని ద్వారా ఇంకా ఓట్లు కూడా ఇంకా ఎక్స్ట్రా గుద్దే వాళ్ళు ఉంటే గుద్దుతున్నారు తప్ప ఏమాత్రం నబీల్కి అయితే తగ్గనే తగ్గలేదు. అదంతా సోనియా పుణ్యమే. బయటకు వచ్చాక సోనియాకి అర్థమవుతుంది, ఆహా నేను ఇంత వరాలు ఇచ్చే దేవతరా, నాకు తెలియలేదే అని. ఏదేమైనా నబీల్ అయితే ఎక్కడిదక్కడ ఇచ్చి పడేసే పనిలోనే ఉన్నాడు, తగ్గేదే లేదు. మొన్న నామినేషన్స్ అప్పుడు ఒక మాట అన్నాడు, అరే నేను ఏదేదో అరిచేశాను, ఆ అమ్మాయి అన్న మాటలకు నాకు పిచ్చెక్కి ఏదేదో అరిచేశాను, ఏదో ఎలాగెలాగో ఎక్స్ప్రెషన్స్ పెట్టాను, బయటకు ఎలా వెళ్తుందో ఏదో ఏమో అన్నాడు. అంటే నాకు భయం వేసింది. అంటే జనాల్లో కొంతమంది నాలాగుంటారు, వాళ్ళకి భయం వేసి ఉండొచ్చు. ఏమంటే నబీల్ ఇంతటితో ఆపేస్తాడా ఏంటి, అనవసరంగా దీంతో పెట్టుకున్నాను, ఎందుకు ఇంత బ్యాడ్ అవ్వడం, మనం బ్యాక్ స్టెప్ వేసేద్దాం అనుకుంటాడేమో అనుకుంటే లేదు.
ఏ మాత్రం లేదు. తను డిఫెండ్ తనని తాను ఎంత బాగా డిఫెండ్ చేసుకుంటున్నాడో అటాక్ మోడ్లో కూడా అలాగే ఉన్నాడు. సోనియా మీదకు వస్తే ఖచ్చితంగా తను కూడా స్టోన్స్ వేసే పనిలోనే ఉన్నాడు నబీల్. సూపరు. నబీల్ని అయితే ఈ ఓటింగ్ నుంచి దించే పరిస్థితి లేనే లేదు. ఇటువైపు ప్రేరణ వచ్చి 16% సెకండ్ పొజిషన్లో ఉంది. ప్రేరణ తెలిసిందే కదా, లాస్ట్ వీక్ అసలు ఆమె చేతులు ఎలా అయిపోయినాయి, అంత బాగా ఆడింది స్ట్రాంగ్గా. ఈవెన్ నాగార్జున గారు అడిగినా కూడా స్ట్రాంగ్గా చెప్పుకుంటుంది పాయింట్. తన పాయింట్ ఏది ఉందో క్లియర్గా తన క్యూట్ క్యూట్ మాటలతో బాగా చెప్తుంది ఏదున్నా కానీ. ఎక్కడో ఒక్కసారి విష్ణుప్రియ అలా టంగ్ స్లిప్ అయితే ప్రేరణ కూడా ఉందని చెప్పాలి. అదొక్కటి కొంచెం ఆలోచించుకొని మాట్లాడితే ప్రేరణ కూడా విన్నర్ మెటీరియలే. లక్ష్మి అంత స్ట్రాంగ్గా ఇవ్వగలదు అని ప్రూవ్ చేసుకుంది కూడా ఆల్రెడీ. మాట్లాడే విషయంలో మాత్రం సూటిగా అడగాల్సింది అడిగేస్తుంది. ఇవాళ అదే నిన్న Bigg Boss clan members choosing టైంలో చూసారా, అండ్ మణికంఠ వెళ్తూ ఉంటాడు, ఎవరు వెళ్తూ ఉంటాడు. ఇంతలోకి ఆగండి బిగ్ బాస్ అంటూ నా చాయిస్ నాకు ఇవ్వరా, నేను లాస్ట్ టైం కూడా ఇలాగే జరిగింది, నాకు చూస్ చేసుకునే విధంగా ఇవ్వకుండా మీరే అప్పుడు పెట్టేశారు, అలానే ఇప్పుడు కూడా జరుగుతుంది, నాకు ఆప్షనే ఇవ్వట్లేదు మీరు అని మళ్ళీ అసలు స్ట్రాంగ్గా అడుగుతుంది. తనకు అనిపించిన పాయింట్ అయితే స్ట్రాంగ్గా అడుగుతుంది. సో అప్పుడు బిగ్ బాస్ అమ్మ స్వాప్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్వాప్ చేసుకోవచ్చు అమ్మ, నీకు ఆప్షన్ ఉంది అన్నట్టుగా అంటారు. సో అలాగైతే డేరింగ్గా తనకున్న పాయింట్ని పర్ఫెక్ట్గా పెట్టగలడంలో ప్రేరణ అయితే దిట్ట. అండ్ ఆదిత్య గారు, ఓం ఆదిత్య గారికి అయితే విపరీతంగా ఓటింగ్ పెరిగిందని చెప్పాలి. ఓటింగ్ పెరగడం అంటే ఇప్పుడు మణికంఠని తోసేసి మరి పైకి ఎక్కారు. 16%తో ఆయన కూడా థర్డ్ పొజిషన్లో ఉన్నారు. ఏంటంటే మణికంఠనే మొన్న ఆదిత్య గారు నామినేట్ చేశాడు. నామినేట్ చేస్తూ విచిత్ర విచిత్రమైన రీజన్స్ అన్నీ చెప్పాడు. ఏంటో బొమ్మరిల్లు ఫాదర్ లాగా మీరు అన్నీ నేను ఇదే చేయాలి అదే చేయాలని ముందే ప్రిడిక్ట్ చేసేస్తున్నారు, అది ఇదని చెప్పుకుంటూ వచ్చాడు. సరేలే చెప్పు ఏదో ఒకటి అంటున్నావు కదా అన్నట్టు ఆయన కూడా విన్నాడు. విని ఏమంటాడు, నువ్వు సలహా ఇవ్వద్దంటే ఇవ్వను బాస్ అని చెప్పాడు. నాకు ఒక పాయింట్లో మణికంఠ నచ్చలేదు. ఇతని గురించి చెప్పేటప్పుడు ఆ పాయింటే మాట్లాడాలి. మీరు స్పోర్టివ్గా లేరు అన్నాడు. ఓకే, విష్ణుప్రియ కూడా ఆ పాయింట్ చెప్పే ఆదిత్య గారు నామినేట్ చేసింది. ఓకే, అందులో తప్పే లేదు. మీరు స్పోర్టివ్గా లేరు, నేను మీరు చీఫ్ కంటెండర్ కావడానికి డిజర్వ్ కాదు అని మీకు నేను ఇచ్చినప్పుడు విష్ణుప్రియ గురించి విష్ణుప్రియ ఎందుకు అవ్వడానికి అర్హురాలు అని చెప్పి కొన్ని పాయింట్స్ చెప్తుంటే మీరు వినడానికి కూడా ఇష్టపడలేదు అంట. ఇక్కడ మణికంఠ బుద్ధి చూసారా, బుద్ధి చూపించాడు. ఏంటంటే మళ్ళీ విష్ణుప్రియకి పక్కన వాళ్ళ పర్సన్ పాయింట్ తీసుకొచ్చి ఇరికిద్దామని చూస్తాడు మణికంఠ. విష్ణుప్రియ గురించి చెప్తుంటే ఈయన వినడానికి ఇష్టపడట్లేదంట. అది ఎంత పెద్ద బ్లేము. మొన్నే కదా నాగార్జున సార్ దోశ విషయంలో డ్రాగ్ చేశావు, వాళ్ళిద్దరికి గొడవ పెట్టాలని చూసావని చెప్పారు. మళ్ళీ ఇక్కడ కూడా అదే చేస్తున్నాడు, వాళ్ళిద్దరికి గొడవ పెట్టాలి ఇప్పుడు విష్ణుప్రియకి ఆదిత్య గారు. ఆదిత్య గారు అసలు సంబంధం లేకుండా ఆ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చావు, మధ్యలో థర్డ్ పర్సన్ ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి అలాగోలా దాన్ని ఆఫ్ చేయడానికి ట్రై చేశారు ఆదిత్య గారు. సో అదైపోయిన తర్వాత ఇవాళ హ్యామర్ టాస్క్లో స్వయంగా మణికంఠనే పొగిడాడు ఆదిత్య గారిని. ఎందుకంటే ఆయన బజర్ ఎప్పుడు మోగుతుందా అని పొజిషన్లో కూర్చొని ఆ హ్యామర్ పట్టుకుందామని వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నాడనమాట. ఎందుకంటే వాళ్ళ క్లాన్ వాళ్ళకి ఇస్తే వాళ్ళ క్లాన్ వాళ్ళు పక్క క్లాన్ వాళ్ళని వేసేస్తారు. సో మేబీ ఏదో వాళ్ళ స్ట్రాటజీ వేసుకున్నారు, దాని ప్రకారం వెళ్ళాడు ఆయన. సో అది కిచెన్లో వచ్చి ఎవరు మణికంఠ మెచ్చుకున్నాడు, అన్న బాగా ఆడారన్న, చాలా బాగా ఆడారు మీరు మాత్రం ఇవాళ అని మెచ్చుకున్నాడు. అప్పుడు ఆదిత్య గారు కూడా thanks రా thanks అంటూ కిస్ కూడా పెట్టాడు. సో ఇవన్నీ ఫోకస్ చేస్తే ఆదిత్య గారికి పర్సంటేజ్ ఖచ్చితంగా పెరగాల్సిందే. అండ్ ఆల్సో నిన్న ఆయన నామినేషన్లో మాట్లాడిన పాయింట్లు ముందే ఎప్పుడు బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయరు, ఈసారి మాత్రం కొంచెం పాయింట్లు అనుకోని వచ్చి క్లియర్గా ఒకదానికొకటి అనుకోని వచ్చి చెప్పినట్టుగా అనిపించింది. అక్కడక్కడ మేకప్ చేసినట్టుగా అయితే ఈసారి అనిపించలేదు. అదొకటి ప్రజలు దృష్టిలో పెట్టుకున్నారు. అండ్ ఆల్సో ఆయన బయట బాగా చారిటీలు అంటే కోవిడ్ టైంలో ఒక గ్రామాన్ని మొత్తం దత్తత తీసుకోవడంతో వాళ్ళు ఆల్రెడీ హోటల్స్లో వాటిలో రూమ్స్ బుక్ చేసుకొని మరీ మూమెంట్స్ స్టార్ట్ చేస్తున్నారు. ఇలా ఓటు వేయాలి అది ఇది అని చెప్పి మీటింగులు పెట్టుకుంటున్నారంట. సో ఆయన ఈయన కంటెంట్ ఇవ్వని టైంలో ఇలాంటి వర్కౌట్ కావు. ఎంతో కొంత కంటెంట్ ఇచ్చినప్పుడు వీళ్ళు చక్కగా హైప్ తెచ్చుకుంటున్నారు ఇలా సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో. సో దాన్ని బట్టి ఆయనకి ఇంకా ఎక్కువ ఓటింగ్ పడుతుందని సమాచారం. సో మణికంఠ వచ్చేసరికి 4th పొజిషన్లో 15%తో ఉన్నాడు. మణికంఠ ఏంటో ఇంకా ఫ్లిప్పింగ్ నేచరు బిహేవియర్ అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతానికి హగ్గులు అయితే మానేశాడు. దానికి నాగార్జున సార్కి అందరూ కోటి కోటి దండాలని చెప్పుకుంటున్నారు జనాలు బయట. సో అదైతే మానేశాడు. కానీ అప్పుడప్పుడు ఇస్తూనే ఉన్నాడు బయట వాళ్ళకి. మా యష్మితో మాత్రం కొంచెం దూరంగానే ఉండడానికి ట్రై చేస్తున్నాడు. ఇటువైపు ఇవాళ ప్లాన్ చేసే టైప్లో మరి ఇవాళ ఓటింగ్ ఎలా ఉండబోతుందంటే ఇవాళ ఎపిసోడ్ బట్టే కాబట్టి ఇవాళ క్లాన్ డివైడ్ చేసే టైంలో నేను కాంతారా టీం వైపు వెళ్తానంటూ ఓపెన్గా చెప్పేశాడు. కానీ ఇక్కడ ఏంటంటే బిగ్ బాస్ ఆల్రెడీ ఇక్కడ ఫుల్ అయిపోయింది, కాంతారా టీంకి అందరూ వెళ్ళిపోయారు సోనియా దెబ్బకి. సో నువ్వు కూడా అటు వెళ్తే బాబు ఇటు ఎవరు గేమ్ ఆడతారు, బ్యాలెన్స్ చేయాలి బాబు, నువ్వు ఇటు రా, లేదంటే అటు వాళ్ళని ఎవరినైనా ఇటు రమ్మను, నువ్వు అటు స్వాప్ అవ్వు అని చెప్తారు. సో సీత ససేమిరా అంటది. సో ఇంక మణికంఠ తప్పదన్నట్టు ఎవరు నిఖిల్ క్లాన్కి వెళ్ళి నేను 100% ఇస్తాను, ఈసారి ఏమైనా వదిలిపెట్టేది లేదు, నువ్వేం బాధపడకని అభయం ఇస్తాడు నిఖిల్కి. అండ్ కాకపోతే ప్రతి టాస్క్లో నన్ను ఇన్వాల్వ్ చేయంటాడు. నిఖిల్ ఏమో ప్రతి టాస్క్లో ఎలా ఇన్వాల్వ్ చేయడం కుదురుతుంది, నువ్వు లగ్జరీ టాస్క్ అయితే ఫిజికల్ టాస్క్ అయితే నువ్వు ఆడటం కుదరదు కాబట్టి పృథ్వీ నేను వెళ్తాము, సో అప్పుడు మనకు ఫుడ్ కూడా దొరుకుద్ది, నువ్వు వెళ్తానంటే మనకు ఫుడ్ లాస్ అయ్యే ప్రమాదం ఉంది, మిగతా ప్రతి టాస్క్లోనూ దేనిలో దానిలో అందరిని ఇన్వాల్వ్ చేస్తానని మాట ఇచ్చాడు. సో మనకంటే ఇప్పుడు మంచి హైప్ అయితే మరీ అంత లేదు కాబట్టి 4th పొజిషన్లో కాన్స్టెంట్గా వెళ్తున్నాడు మెల్లగా. ఇటువైపు పృథ్వీ 12%తో 5th ప్లేస్లో ఉన్నాడు.
పాపం ఇక్కడ పృథ్వీ పరిస్థితి ఏంటంటే ఎంత బాగా గేమ్ ఆడతాడో, ఎంత అగ్రెషన్ తెచ్చుకుంటాడో, నబీల్ అన్నట్టు నరాలన్నీ కనిపించేలా చించుకుంటాడో, అయినా ఈయన గేమ్లో ఎదగకపోవడానికి కారణం ఎవరు ఉన్నారంటే సోనియా. వెనకాల వెనకాల ఎంతసేపటికి పాపం గేమ్ ఆడి టాస్క్ ఆడి కొంచెం పెరిగినట్టుగా పృథ్వీ అనిపిస్తాడు. వెంటనే పృథ్వీ పక్కన చేరి ఏదో ఒక టాపిక్ మాట్లాడుతూ ఉంటుంది. అంతలోకి ఆయన ఎక్కడో పాతాళంలో పడిపోయినట్టుగా మనకు కనిపిస్తాడు అనమాట. టాస్క్లో అంత బాగా ఆడతాడు అగ్రెషన్గా, పృథ్వీనే స్ట్రెంత్, ఇంకేం లేదు మా టీంకి పృథ్వీ వస్తే స్ట్రెంత్. ఇటువైపు నిన్న కూడా టీంలు కొట్టుకోవడం చూసాం. యష్మి పృథ్వీ మన టీంకి చీఫ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అప్పుడు నిఖిల్ పృథ్వీకి పడుతుంది, అసలు ఆలోచించండి అబ్బా అబ్బా అని అలా ఏవేవో స్ట్రాటజీలు ప్లే చేశారు. ఆఖరికి అది తుస్ అయిపోయింది. అండ్ పృథ్వీ అయితే 12% 5th పొజిషన్లో ఉన్నాడు. మొత్తానికి ఆయన వెంబడే ఆయన తల్లి గారు, సిస్టర్ గారు అయిన సోనియా గారు, మేడం గారు 8%తో 6th పొజిషన్లో ఉన్నారు. నిన్నైనా బెటర్ 9th ఉంది. మొత్తానికి మెల్లమెల్లగా ఇంకా భూమికి అడుగు భాగం అంటారు చూడు, ఆ టైపులో ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది కానీ పైకి అయితే రావడానికి ఇష్టపడట్లేదు. ఇంకా అందరూ జనాలు కూడా వదిలేశారు, చేతులు ఎత్తేసారు. ఎవరైతే సోనియాకి సపోర్టర్స్ అని ఫస్ట్ నుంచి ఉన్నారో డై హార్డ్ ఫ్యాన్స్ లాగా వాళ్ళు మాత్రమే వేస్తున్నారు కాబట్టి ఇంకా ఆ పర్సంటేజ్లో అలా కొనసాగుతూ ఉంది. అదనమాట విషయం. సోనియా ఈసారి అయితే బట్టలు సర్దుకొని రెడీగా కూర్చోవడం బెటర్, ఎందుకు మళ్ళీ టైం వేస్ట్ అయ్యాక వెళ్ళి సర్దుకోవడం. యాక్చువల్గా ఒక ఇంత పర్సంటేజ్ పృథ్వీకి ఏమైనా టై అయి ఉంటే ఏమైనా సీక్రెట్ రూమ్ అలాంటి దాన్ని ప్లాన్ చేస్తారేమో అనుకోవచ్చు, కానీ అంత కూడా లేదు. పృథ్వీ కొంచెం పైకి పోతున్నాడు, ఇంకా ఇంకా కిందకు దిగిపోతుంది. మరేంటి పరిస్థితి అంటే బయటకు వెళ్ళిపోవడమే పరిస్థితి. కానీ ఒకసారి అయితే సోనియా వెళ్ళేటప్పుడు ఫేస్ చూడాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆదిత్య ఓం గారిని నామినేట్ చేసినప్పుడు అబ్బా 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 ఏమన్నా కటింగ్ ఇచ్చిందా అసలు. అంటే ఆ ఉద్దేశం ఏంటంటే మీరు రెడీగా ఉన్నారు ఆల్రెడీ వెళ్ళిపోవటానికి, మీరే అంటున్నారు ఇన్ని రోజులు ఉంటుంది నేను ఎక్కువ వెళ్ళిపోండి సార్ వెళ్ళిపోండి సార్ అంట. దృష్టిలో ఏమో ఏంటో నాకు అర్థం కాదు. నబీల్నేమో నబీల్ నన్ను ఎందుకు నామినేట్ చేశాడో తెలుసా, ఇంట్లో ఎవ్వరు చేయలేకపోతున్నారు, నన్ను కనుక చేస్తే హైప్ వస్తుందని నబీల్కి తెలుసు అందుకే చేశాడంట. ఈ పాయింట్లన్నీ ఊహించుకుంటుంటే నాకైతే సోనియా వెళ్ళేటప్పుడు అసలు ఇంకా ఏంటి ఇంకా ఆమెనే చూస్తూ ఉండాలి, ఆమె ఏమైపోద్దో అని భయంగా కూడా ఉంది నాకు. ఈ ఓటింగ్ ఇలాగే కొనసాగే ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఎంత డౌన్లో ఉన్నామో మళ్ళీ పైకి రావాలంటే ఏదైనా మెస్మరైజింగ్ అంటే షాకింగ్ ఎలిమెంట్ ఏమన్నా రావాలి, సోనియాకి ఏమన్నా కలిసి వచ్చేలాగా. బిగ్ బాస్ ఏమన్నా ప్లాన్ చేద్దామన్నా ఎక్కడ అయ్యో బిహేవియర్తో దాన్ని ఏమి ఉంచదు. మనం అనుకుంటాం కానీ ఇక్కడ సోనియా వెళ్ళిపోవడంతో బాగా ఆనందపడేది మన నిఖిలే. అమ్మయ్య నా గేమ్ ఏదో నేను ఆడుకుంటాను, పెద్ద బ్యాగేజ్ అయితే లేదు వెనకాలని ఫీల్ అవుతాడు. నిన్న ఎపిసోడ్ చూస్తే కూడా అదే అనిపించింది, అరే నువ్వు నా హార్ట్ బ్రేక్ చేసావురా, నువ్వు అలా ఎలా చెప్తావు, పృథ్వీకి వెళ్ళి అలా ఎలా చెప్తావు, ఆ అమ్మాయితో మన పేర్లు ఎందుకు తీసుకొచ్చింది, మన పేర్లు బ్యాడ్ అవుతాయి కదరా బయట, సోనియా అలా ఎందుకు అందరా నువ్వు పృథ్వీతో అన్నావు కదా, ఎందుకు అన్నావురా అలాగా, అంటే నేను ఒక్కటంటే నీకు తప్పు వచ్చేసింది. సోన్ ఎవరు యష్మి అన్ని మాట్లాడినా నీకు తప్పు కనిపించలేదా? నాకు అక్కడే ఇది విరిగిపోయిందిరా, నీతో కూడా అందరు యష్మి ఏవైతే మణికంఠ విషయంలో చెప్పిందో అలాంటి మాటలు ఇక్కడ చెప్తుంది. నీతో కూడా ఒక కో కంటెస్టెంట్గా లాగే ఉంటానురా, నాకైతే విరిగిపోయింది ఇక నీ మీద అన్నట్టు చెప్తూ ఉంటుంది. అది గైస్ విషయం. సోనియా మంచిగా మారాలన్నా కూడా ఉన్న 2 రోజుల్లో అది సాధ్యపడదు. మరి ఏమవుతుంది, సోనియా ఎలిమినేట్ అవ్వకైతే తప్పదు. ఉన్న టాస్క్లో ఏమన్నా ఒక మంచి ఏమన్నా సోనియాకి మంచి ప్లస్ పాయింట్ అయ్యేది జరిగితే అది అనూహ్యంగా జరగాలి. ఎందుకంటే ఎంత అనూహ్యంగా అంటే అంత ఊహించిన విధంగా జరగాలి. అలా అయితేనే జనాలు మళ్ళీ కలెక్ట్ అవుతారు. ఎందుకంటే మన అక్క అన్ని రూపాలు చూపించిన తర్వాత తన లోపల ఉన్నాయన్నీ ఇప్పుడు ఎంత పెద్దది జరిగితేనో కానీ ఆ ఎఫెక్ట్ మళ్ళీ తిరగబడదు అనమాట. అండ్ ఇది ఇలా ఉంటే వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత గేమ్ చేంజ్ అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ లోపు ఈ సోనియా కూడా ఉండదు కాబట్టి నిఖిల్ ఇంకా తన మాస్క్ అయితే ఆల్రెడీ అందరూ ఎజ్యూమ్ చేస్తారు. ఈవెన్ పృథ్వీనే చెప్పేస్తున్నాడు అందరికి, ఈయన మనతో ఒక మాట బయట వాళ్ళతో ఒక మాట అన్నట్టు ఎవరికి నొక్కాల్సిన వాళ్ళకి నొక్కుతున్నాడని విష్ణుప్రియకి చెప్పేశాడు. సో ఆ విధంగానే ఉంటాడా లేకపోతే ఏమన్నా మారతాడా అనేది చూస్తూ ఉండాలి. ఓటింగ్ రిజల్ట్ అయితే అయ్యి సోనియా వెళ్ళక తప్పదు.